Hello friends, power of equity Telugu ఛానల్లో స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, మనము ఈ వీడియోలో ఒక మంచి మల్టీ బ్యాగర్ స్టాక్ గురించి అనాలిసిస్ చేయబోతున్నాము. ఆ స్టాక్ ఏదైనా స్టాక్ మల్టీ బ్యాగర్ కావాలంటే ఫ్రెండ్స్, ఆ స్టాక్ ని మనము 1 ఇయర్ కాదు, 2 ఇయర్ కాదు, మినిమం 5 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వరకు మనము టైం కేటాయిస్తే ఆ స్టాక్ మల్టీ బ్యాగర్ అవుతుంది ఫ్రెండ్స్. అయితే ఈ స్టాక్ ఇప్పుడే రీసెంట్ గానే స్ప్లిట్ కూడా అయిపోయింది కాబట్టి, ఇంతకుముందు ప్రైస్ ఎక్కువగా ఉండే ఫ్రెండ్స్, ఇప్పుడు స్ప్లిట్ అయ్యింది కాబట్టి మనకు తీసుకోవడానికి అంటే ఒక షేర్స్ కూడా మనము దీంట్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఇంతకుముందు ఎట్లా ఉంటుండే అంటే ఫ్రెండ్స్, అమౌంట్ స్టాక్ ప్రైస్ ఎక్కువగా ఉండేది. ఇప్పుడు స్ప్లిట్ అయినందుకు అమౌంట్ కూడా తక్కువగా అవుతుంది. అయితే ఏదైనా స్టాక్ లో మల్టీ బ్యాగర్ స్టాక్ లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే యాక్చువల్లీ ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఒక అమౌంట్ అనేది మనం ఫిక్స్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్ గా మనము ఒక స్టాక్ లో 1 lakh వరకు మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామంటే ఆ స్టాక్ ని మనము మంత్లీ వైజ్ గా డివైడ్ చేసి ఆ స్టాక్ లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. 1 lakh target complete అయిన తర్వాత వేరే స్టాక్ లో మనము వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. అయితే ఈ స్టాక్ ప్రైస్ ఏ విధంగానైనా ఉండాలి ఫ్రెండ్స్. మంత్లీ వైజ్ గా మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామంటే ఎగ్జాంపుల్ గా అనుకోండి, ఈ రోజు ఆ స్టాక్ ప్రైస్ 100 రూపీస్ ఉంది, నెక్స్ట్ మంత్ అది 120 కూడా కావచ్చు. అయితే మనం తీసుకున్న ప్రైస్ నుంచి ఎక్కువగా అయ్యిందని మనము ఆ ఎస్ఐపి అంటే మంత్లీ వైజ్ గా మనము ఇన్వెస్ట్మెంట్ చేసే ఎస్ఐపి అంటే ఎగ్జాంపుల్ గా ఎస్ఐపి లేకనే ఉంటుంది, అది స్టాప్ చేసుకోవద్దు. ఎవ్రీథింగ్ అంటే నెక్స్ట్ మంత్ మళ్ళీ 100 కూడా రావచ్చు, 98 కూడా కావచ్చు, 90 కూడా కావచ్చు ఫ్రెండ్స్, అటు నుంచి 150 కూడా కావచ్చు. కానీ మనము యాక్చువల్లీ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మంత్లీ వైజ్ గా చేసుకుంటే క్వాంటిటీ ఎగ్జాంపుల్ గా 1 lakh వరకు అయితే క్వాంటిటీ కూడా మంచిగా అవుతుంది. ఆ స్టాక్ లాంగ్ టర్మ్ లో ఏదైనా స్టాక్ ని మీరు మల్టీ బ్యాగర్ కావాలంటే ఫ్రెండ్స్ 1 ఇయర్ 2 ఇయర్ లో ఏ స్టాక్ కూడా కాదు ఫ్రెండ్స్. ఆ స్టాక్ ని మనము టైం ఇవ్వాలి ఫ్రెండ్స్. మినిమం 5 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వరకు మీరు ఇస్తే ఆ స్టాక్ మల్టీ బ్యాగర్ కూడా అవుతుంది. అయితే ఈ వీక్ లో వచ్చే మల్టీ బ్యాగర్ గురించి మనం అనాలిసిస్ చేసుకుందాం ఫ్రెండ్స్. కానీ అనాలిసిస్ చేసుకునే ముందు power of equity Telugu channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాంతో పాటు బెల్ ఐకాన్ ని కూడా నొక్కండి. ఈ ఛానల్ లింక్ మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. అయితే పదండి ఫ్రెండ్స్, ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేద్దాం.
నేను నిఫ్టీ చార్ట్ ఓపెన్ చేసేసినాను. కొద్దిగా నా హెల్త్ బాగాలేదు ఫ్రెండ్స్, అయినా సరే వీడియో రికార్డ్ చేస్తున్నాను. కొన్ని వర్డ్స్ కూడా రాంగ్ రావచ్చు, ఎందుకంటే నోజ్ ఆల్రెడీ జామ్ అయిపోయింది. ఓకే, అయితే సరే, నో ప్రాబ్లం ఫ్రెండ్స్, మన ప్రయత్నం మనం చేద్దాము. చూడండి, ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటిదంటే ఇక్కడ మనము నిఫ్టీ గురించి ఇప్పుడు మోస్ట్లీ ఇప్పుడు అనాలిసిస్ చేస్తున్నాము. ఓకే, ఈ నిఫ్టీ గురించి అనాలిసిస్ ఏదైతే మనం చేస్తున్నామో ఫ్రెండ్స్, డైలీ క్యాండిల్లో చూస్తే నిఫ్టీలో ఒక మంచి సపోర్ట్ కూడా ఏర్పడింది. ఆల్రెడీ మనము లాస్ట్ వీడియోలో అనుకున్నాం ఫ్రెండ్స్, నిఫ్టీ ఆల్మోస్ట్ 25,750 below close అయితే మాత్రం నిఫ్టీ ఆల్మోస్ట్గా ఇక్కడ 25,000కి 25,500 ఫస్ట్ టార్గెట్, దాని తర్వాత రెండవది 25,000 అని మనము అనాలిసిస్ చేసుకున్నాము. కానీ ఆల్మోస్ట్ మీరు చూస్తే ఇక్కడ 2-3 డేస్ ఒకటే రేంజ్లో, అంటే నిఫ్టీ అనేది 25,758 అంటే ఓన్లీ 8 పాయింట్ మాత్రమే పైన క్లోజింగ్ ఇచ్చింది ఫ్రెండ్స్ మనకు. ఇచ్చిన తర్వాత చూడండి ఇక్కడ ఒక 2-3 డేస్ ఒక సైడ్ వేస్లో వెళ్ళి ఆల్మోస్ట్గా బ్రేక్అవుట్ కూడా ఇచ్చేసింది. ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్ మనకు ఇంపార్టెంట్ ఏంటి ఏం కనిపిస్తుంది అంటే చూడండి ఇక్కడ మీరు ఒక ట్రెండ్ లైన్ తీసుకుంటే ట్రెండ్ లైన్ పరంగా కూడా నేను మీకు అనాలిసిస్ చేసి చూపిస్తాను చూడండి. ఈ ట్రెండ్ లైన్ నుంచి కరెక్ట్గా ఈ ట్రెండ్ లైన్ కనెక్ట్ చేస్తే మాత్రం ఆల్మోస్ట్గా బ్రేక్డౌన్ అనేది ఇవ్వలేదు ఫ్రెండ్స్. ఇటు నుంచి ఆల్మోస్ట్గా ఈ రేంజ్లో టచ్ అయ్యి నిఫ్టీ ఆల్మోస్ట్ ఇక్కడ పైకి వెళ్ళనికే రెడీగా అవుతుంది. కానీ ఆల్మోస్ట్గా ఈ డిసెంబర్ జనవరి ఒక సైడ్ వే జోన్లో ఉండవచ్చు అలా అనిపిస్తుంది. అయితే ఇంకోటి మనము యాజ్ పర్ ట్రెండ్ లైన్ ప్రకారంగా మనము సపోర్ట్ డ్రా చేస్తే మాత్రము ఇంకో ట్రెండ్ లైన్ తీసుకుంటాం చూడండి ఫ్రెండ్స్. ఈ రెసిస్టెన్స్ నుంచి ఈ రెసిస్టెన్స్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఇక్కడ ఈ ప్యాటర్న్ ఏం కనిపిస్తుందో మీరే చూడండి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్గా తెలుగులో మనము దీనికి రంపం అని అంటాం చూడండి ఫ్రెండ్స్. మనము ఇది కట్టెలు కొయ్యటానికి మనము యూజ్ చేస్తూ ఉంటాము, పాతకాలంలో చేస్తూ ఉండేది. ఇప్పుడైతే కొన్ని మషిన్లు కూడా వచ్చేసినాయి కాబట్టి దీనికి మనము రంపం అంటాము. అయితే ఈ రంపం బ్రేక్అవుట్ ఇక్కడ పై సైడ్కి ఇచ్చేస్తే ఈ విధంగా పై సైడ్ బ్రేక్అవుట్ ఇచ్చేస్తే ఇటు నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది లైఫ్ టైం హైని. మనం చేసేది ఏంటిదంటే ఫ్రెండ్స్, ఈ సైడ్ వేస్ మార్కెట్లో మనకు ఒక మంచి మల్టీ బ్యాగర్ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఆపర్చునిటీ కూడా ఉంటుంది. అది ఎందుకంటే అది చెప్తాను చూడండి మీకు. ఆ స్టాక్ మార్కెట్ ఈ విధంగా పనిచేస్తుంది అంటానంటే కొన్ని రోజుల వరకు మనకు కూడా ఎగ్జాంపుల్ మనము ఒక స్టాక్ ఈ రేంజ్లో ట్రేడ్ చేస్తూ ఉంటుంది. కానీ మనము ఇక్కడ ఆ స్టాక్లో ఎస్ఐపి ద్వారా, ఎస్ఐపి మనం మ్యూచువల్ ఫండ్లో ఏ విధంగా ఎస్ఐపి చేస్తామో స్టాక్లో కూడా ఎస్ఐపి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనము స్టాక్లో ఎస్ఐపి చేసుకుంటే మనకు ఏం బెనిఫిట్ అవుతుందో అది మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇండివిజువల్ ఎస్ఐపిలో మల్టిపుల్ స్టాక్లు ఉంటాయి మ్యూచువల్ ఫండ్లో. అదే మనం స్టాక్లో ఎస్ఐపి చేసుకుంటే ఇండివిజువల్ స్టాక్ ఉంటుంది. దీంట్లో బెనిఫిట్ ఏమవుతుంది, నెగిటివ్ ఏమవుతుందో అది కూడా మీకు చెప్తాను చూడండి ఫ్రెండ్స్. స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే, ఎస్ఐపి చేస్తే మనకు బెనిఫిట్ ఏంటిదంటే, కొన్ని స్టాక్లు మీరు యాడ్ చేసుకున్నారంటే సపోజ్ ఎగ్జాంపుల్గా ఈ స్టాక్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అంటే మీ పోర్ట్ఫోలియో కూడా ఫాస్ట్గా పెరుగుతుంది. అదేవిధంగా ఈ స్టాక్ చాలా డౌన్ సైడ్లో ఫాస్ట్గా డౌన్ అవుతుంది. అయితే మ్యూచువల్ ఫండ్ కంటే ఎక్కువ ఫాస్ట్లో మీ పోర్ట్ఫోలియో డౌన్ అయిపోతుంది. అయితే దీంట్లో బెనిఫిట్ ఏంటిదంటే, నెగిటివ్ ఏంటిదంటే, మార్కెట్ డౌన్లో ఉన్నప్పుడు స్టాక్ కూడా డౌన్ సైడ్లో వెళ్ళిపోతుంది, ఫాస్ట్గా మన పోర్ట్ఫోలియో మైనస్ ఎక్కువగా కనిపిస్తుంది. అదేవిధంగా మార్కెట్ అప్ సైడ్లో వెళ్ళినప్పుడు ఈ స్టాక్ అప్ సైడ్లో వెళ్తే అప్పుడు మన పోర్ట్ఫోలియో మ్యూచువల్ ఫండ్ పోర్ట్ఫోలియో కంటే ఎక్కువగా ఫాస్ట్గా పెరిగిపోతుంది. కాబట్టి స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మనకు కొన్ని పాజిటివ్, కొన్ని నెగిటివ్స్ కూడా ఉంటాయి. నిఫ్టీ ఇంపార్టెంట్ మనకు సపోర్ట్ ఏంటిదంటే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సేమ్ టు సేమ్ చేంజెస్ అయితే ఏం కాలేదు. 25,750 ఇది ఒక ఇంపార్టెంట్ మనకు సపోర్ట్ ఉంటుంది. అదేవిధంగా పైన సైడ్ను మనం చూస్తే మాత్రం ఇక్కడ నిఫ్టీలో 26,300 ఇది ఒక ఇంపార్టెంట్ మనకు రెసిస్టెన్స్లా పనిచేస్తుంది. ఇంకోటి, మీరు ఈ ట్రెండ్ లైన్ నేను డ్రా చేసినాను కదా, ఈ ట్రెండ్ లైన్ కూడా మీరు రెసిస్టెన్స్గా భావించవచ్చు. ఈ ట్రెండ్ లైన్ పైన ఇక్కడ ఈ విధంగా బ్రేక్అవుట్ ఇచ్చేస్తే అటు నుంచి మళ్ళీ నిఫ్టీ ఒక కొత్త లైఫ్ టైం హైకి వెళ్ళిపోతుంది. అయితే ఫ్రెండ్ చూడండి, ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి మనం ఫస్ట్ ఇప్పుడు అనాలిసిస్ చేసుకుందాం. చూడండి మల్టీ బ్యాగర్ స్టాక్ ఏది అనేది. అయితే చూడండి ఫ్రెండ్స్, ఆ స్టాక్ పేరు ఇక్కడ చూస్తే CAMS, computer asset management CAMS. చూడండి, ఆల్మోస్ట్గా నేను డ్రా చేసి పెట్టినాను ఫ్రెండ్స్. ఇక్కడ ఒక హరిజాంటల్ లైన్ కూడా నేను డ్రా చేసినాను. కానీ మనము యాక్చువల్గా ఇక్కడ కంప్యూటర్ అసెట్ మేనేజ్మెంట్లో మనము ఇక్కడ యూజ్ చేసేది డైలీ క్యాండల్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్. డైలీ క్యాండల్లో మీరు చూడవచ్చు. చూడండి, ఇక్కడ డైలీ క్యాండల్స్ ఉంది చూడండి, డైలీ క్యాండల్. అయితే మనము క్యాంప్స్లో ఇన్వెస్ట్మెంట్ ఎందుకు చేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. మొదటి విషయం ఏంటిదంటే ఈ స్టాక్ మోనోపోలీ ఉంది. అయితే ఒక మీకు డిస్క్లైమర్ ఇస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఏదైనా స్టాక్లో నేను అనాలిసిస్ ఏదైతే చేస్తుంటానో నా అనుభవం మాత్రమే మీకు నేను షేర్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అంతేకాని మీకు గైడెన్స్ ఇవ్వడం కానీ మీకు టిప్ ఇవ్వడం కానీ నేను చేస్తలేను. ఎందుకంటే గైడెన్స్ ఇవ్వడానికి టిప్ ఇవ్వడానికి నేనేం సెబీ రిజిస్టర్ని కాదు ఫ్రెండ్స్. నేను ఒక అకాడమీ కూడా నేను ఓపెన్ చేయలేదు. ఇది నా సొంత అనాలిసిస్ మీకు నేను చూపిస్తున్నాను. నేను ప్రతిసారి అనాలిసిస్ చేసుకుంటూ ఇన్వెస్ట్మెంట్ చేస్తాను. ఈ విధంగానే నేను చేస్తూ ఉంటాను. అయితే ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఏదైతే నేను ఏ స్టాక్ గురించి అయితే అనాలిసిస్ చేస్తూ ఉంటానో అది కూడా మీరు అనాలిసిస్ చేసుకోండి. మీకు వస్తే నో ప్రాబ్లము, రాకుంటే మాత్రం ఎవరిదైనా ఫైనాన్షియల్ అడ్వైజ్ మాత్రం తీసుకోండి. ఫైనాన్షియల్ అడ్వైస్ తీసుకునకుండా మీరు ఏదైనా స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఇది నా విజ్ఞప్తి. అయితే పదండి, ఈ స్టాక్లో యాజ్ పర్ డైలీ క్యాండల్ ప్రకారంగా ఏమైపోయింది ఈ స్టాక్ చూడండి. ఎన్ని రోజుల నుంచి ఈ స్టాక్ ఒక ఈ విధంగా పైకి వెళ్ళింది. ఇక్కడ పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక బ్రేక్ డౌన్ అనేది ఇచ్చేసింది. బ్రేక్ డౌన్ ఇచ్చిన తర్వాత ఏదైతే ఇక్కడ ఈ క్యాండల్ బ్రేక్ డౌన్ ఇచ్చిందో, బ్రేక్ డౌన్ ఇచ్చిన తర్వాత కూడా ఈ స్టాక్ ఈ విధంగా పైకి వెళ్ళి ఇక్కడ బ్రేక్ డౌన్ ఫాల్ చేసేసింది. చేసిన తర్వాత బ్రేక్అవుట్ ఇచ్చింది. ఇక్కడ మళ్ళొకసారి బ్రేక్అవుట్ ఫాల్ అయిపోయింది. ఫేక్ బ్రేక్ డౌన్ ఇక్కడ ఇచ్చేసింది. అయితే ఈ విధంగా ఈ స్టాక్ ఇప్పుడు ఈ రోజు జోన్లోనే కరెక్ట్ అవుతుంది, అంటే తిరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడు యాక్చువల్లీ డైలీ క్యాండిల్ ప్రకారంగా చూస్తే ఇక్కడ అనేది మనకు ఒక మంచి బ్రేక్ డౌన్ అనేది ఇవ్వాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ రేంజ్లో బ్రేక్ డౌన్ ఇవ్వడానికి ప్రయత్నం చేసింది, కానీ బ్రేక్ డౌన్ అనేది ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అది కూడా మీకు చూపిస్తాను చూడండి. గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యింది కానీ ఆల్మోస్ట్గా ఇక్కడ ఏదైతే ఈ సపోర్ట్ ఉండేనో ఈ సపోర్ట్ నుంచి పైన క్లోజింగ్ అయ్యి ఈ స్టాక్ ఒక మదర్ క్యాండల్లా ఏర్పడింది. చూడండి, మనం మదర్ క్యాండల్ని దేనికంటామంటే ఈ పెద్ద గ్రీన్ క్యాండల్ ఏదైతే ఉందో 1 2 ఇక్కడ రెండు క్యాండల్ని ఒకటేసారి కవర్ చేసుకొని ఈ స్టాక్ పైకి వెళ్ళిపోయింది. అయితే ఫేక్ బ్రేక్ డౌన్ కూడా ఇక్కడ ఇచ్చేసింది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక మంచి ఈ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి కూడా మనకు ఒక మంచి ఆపర్చునిటీ ఉంది. మీరు ఈ స్టాక్లో ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి, 100 స్టాక్ మీరు బై చేసుకోవాలని మీరు అనుకున్నారంటాను. అంటే ఏం చేయండి ఫ్రెండ్స్, ఏం చేయొద్దు. చూడండి, పర్ మంత్ మీకు ఒక 10 స్టాక్ కూడా మీరు బై చేసుకోవచ్చు. 10 స్టాక్ కూడా అమౌంట్ మీ దగ్గర లేకుంటే 5 స్టాక్ కూడా చేసుకోవచ్చు. 5 స్టాక్ అమౌంట్ లేకుంటే కూడా మీరు 1 స్టాక్ మీ కెపాసిటీ అనుసారంగా మీరు స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అయితే చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ స్టాక్లో ఆల్రెడీ నేను లంసమ్ పెడుతూ ఉంటాను. నా దగ్గర ఎప్పుడైతే అమౌంట్ వస్తూ ఉంటుందో అప్పుడు నేను బై చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఈ మల్టీ బ్యాగర్ స్టాక్ ఉంది ఫ్రెండ్స్, దాంతోపాటు మోనోపోలీ బిజినెస్ కూడా ఉంది. ఎందుకంటే ఈ కంప్యూటర్ అసెట్ మేనేజ్మెంట్ అంటే మ్యూచువల్ ఫండ్ని సెటిల్మెంట్ ఏదైతే చేస్తుందో దీంట్లో మోస్ట్లీ రెండు కంపెనీలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి కేఫ్ అండ్ టేక్, రెండవది ఇది కంప్యూటర్ అసెట్ మేనేజ్మెంట్. ఇవి రెండు స్టాక్లే ఉన్నాయి ఫ్రెండ్స్ లిస్టింగ్లో. అయితే చూడండి, ఈ స్టాక్ని మనము ఇప్పుడు ఏదైతే మనకు క్లోజింగ్ ప్రైస్ లభించిందో అది ఆల్మోస్ట్గా ఎంత ఉందంటే చూడండి, 655 రూపీస్, 755 రూపీస్. ఈ రేంజ్లో కూడా మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ స్టాక్ మనం అనుకోండి, మీ దగ్గర మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ చేస్తూ ఈ స్టాక్ బ్రేక్అవుట్ కూడా ఇచ్చేసింది. చూడండి, ఏ రేంజ్ వరకు అంటే ఈ రేంజ్ వరకు కూడా మీరు ఈ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. దాంతోపాటు సెకండ్ టైం ఏంటి అంటే ఈ రేంజ్లో కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ ఎంత ఆల్మోస్ట్గా 1070, 1070 ఈ రేంజ్లో కూడా ఉంది ఫ్రెండ్స్. అయితే ఈ రేంజ్ వరకల్లా వెళ్ళే వరకల్లా మీ అమౌంట్ అంటే మీ స్టాక్లో చాలా, మీ పోర్ట్ఫోలియోలో ఈ స్టాక్లు చాలా యాడ్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఎగ్జాంపుల్గా ఈ రేంజ్ నుంచి మీరు స్టార్ట్ చేస్తున్నారంటే 750 నెక్స్ట్ మంత్లో ఎగ్జాంపుల్ 10 స్టాక్ తీసుకుంటారు అంటానంటే 7500 అవుతుంది. ఓకే, అదేవిధంగా సపోజ్ ఎగ్జాంపుల్ అనుకోండి 800కి మనకు నెక్స్ట్ మంత్లో మనకు ఈ స్టాక్స్ వచ్చే అంటే 800కి వెళ్ళిపోయింది. మీరు నెక్స్ట్ మంత్లో ఒక 10 స్టాక్ మీరు యాడ్ చేస్తున్నారు అంటానంటే 8000. ఈ విధంగా యాడ్ చేస్తూ చేస్తూ మీరు వెళ్ళిపోతే ఫ్రెండ్స్ ఈ రేంజ్ వరకు అంటే 1100 అంటే 1100కి వెళ్ళేటారకల్లా మీ దగ్గర ఆల్మోస్ట్ ఒక 50 స్టాక్లన్నా అవుతాయి ఫ్రెండ్స్. 50 స్టాక్ అంటే ఇది not a joke friends. Long టర్మ్లో కూడా చాలా మంచి మల్టీ బ్యాగర్ అయినప్పుడు మనకు ఒక మంచి ప్రాఫిట్ అనేది ఇస్తుంది. కాబట్టి మల్టీబ్యాగర్ స్టాక్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీంతో పాటు మీరు కేఫైన్ టెక్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అది మీ ఇష్టం, మీకు ఎక్కడ సూటబుల్ అవుతే అక్కడ ఆ స్టాక్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి.
అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకున్నాము. ఇదే విధంగా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు.